జిల్లాలోని రాయికల్ మండలంలో గల అల్లీపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే జీవన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ రైతుల కోసం నిరంతరం పోరాటం చేసే వ్యక్తి ఎమ్మెల్యే జీవన్ రెడ్డి అని, ఆయన చిత్రపటాన్ని దగ్ధం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. ఇరవై నాలుగు గంటల విద్యుత్ వల్ల రైతులకు అదనపు భారం పడుతుందని, కాబట్టి విద్యుత్ కొనుగోలు చేసే నిధులను రైతులకు అందజేయడం ద్వారా రైతులకు రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని పేర్కొన్నారు. ప్రభుత్వం వెంటనే రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
అసెంబ్లీ టైగర్, అసెంబ్లీ టైగర్, రైతుల పక్షపాతి.
ఏ మన వాళ్ళు పోసిరా అన్న ఎవరు వస్తారా ప్రెస్
ఇలా తీయండి విజువల్స్.
అంతేనా?
మళ్ళీ ఒకసారి నిల్చోండి, విజువల్స్ తీద్దాం.
ఏ పోయారు పోయారు
మా వెనక జరుగు కొద్దిగా, వెనక జరుగు. ఫోటోలు రావాలంట. ఇద్దరు ఎక్కే దాలోజీ.
అందరూ మీరు అందరూ అయిపోయారా?
వి షేపులు ఉండురు తమ్మి. వి షేప్, వి షేప్. ప్రేమ నువ్వు ఉండు, అక్కడికి వెళ్ళి దూరంకి వెళ్ళి ఫోటో తీస్తారు.
అసెంబ్లీ టైగర్, రైతుల పక్షపాతి, రైతుల పక్షపాతి, రైతుల పక్షపాతి. Assembly tiger, assembly tiger, assembly tiger, assembly tiger. Jeevan Reddy నాయకత్వం, జీవన్ రెడ్డి నాయకత్వం, రైతుల పక్షపాతి.
నాడు కాంగ్రెస్ గవర్నమెంట్ పాలన ఫస్ట్ ఉచిత విద్యుత్ అనేది స్టార్ట్ అయింది. ఆ రోజుల ఏడు గంటల ఉచిత విద్యుత్ దివంగత రాజ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫస్ట్ ఫైల్ సంత ఛార్జ్ తీసుకున్న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఫస్ట్ పెట్టినటువంటి సంతకం ఉచిత విద్యుత్ మీద. అదేవిధంగా అంతకుముందు ఉన్నటువంటి పూర్వ బకాయిలు మాఫీ చేయాలనే ఉద్దేశం లేదు. ఈ అదే రకంగా తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ మొన్న తొమ్మిది గంటలకు పెంచింది. అయితే ఈ యొక్క కరెంటు అనేది ఇప్పుడు ఇవాళ మనకి ఉచిత విద్యుత్ అనేది స్టార్ట్ చేసినటువంటి ఈ మన ఈ విద్యుత్ మనం సరఫరా చేసుకోవడానికి మూడు రూపాయల ఖర్చు అవుతుంది. కానీ ఇప్పుడున్నటువంటి ఆరు ఇంకా అదనంగా మూడున్నర రూపాయలు ఖర్చు పెట్టి బయటకు తీసుకొచ్చి కొని ఇరవై నాలుగు గంటలు ఉచిత విద్యుత్ ఇవ్వడం వల్ల సామాన్య ప్రజానికం మీద రెండు వే పదిహేను వందల నుంచి రెండు వేల కోట్ల భారం పడుతుంది. ఆ భారం అనేది రైతుల దగ్గరికి వెళ్ళి రైతుల దగ్గరికి వెళ్ళి లేకపోతే చిన్న సన్నకారు రైతుల దగ్గరికి వెళ్ళి వసూలు చేస్తుంది. కేసీఆర్ ఇంటి నుంచో లేకపోతే కేసీఆర్ ఫామ్ నుంచో ఎవరికి ఇవ బకాయిలు కట్టడం లేదు. ఇంకో బడ్జెట్ అన్న అలాంటిది ఇప్పుడు అప్పుల అప్పులకి పోతుంది. అది అది ఎవరు చేసినటువంటి పుణ్యం? ఈ కేసీఆర్ గారిది కాదా? వాళ్ళ ఫ్యామిలీ కాదా? వాళ్ళందరికీ తెలియదా? ఇవాళ ఎమ్మెల్యే గారు ఉండి అవసరమైతే ఈసారి ఇక్కడ పక్కనే ఉన్నటువంటి మా బతుకమ్మకు ఉంటుంది, పక్క నుంచే పోతుంది కెనాల్, కానీ చెరువు నింపడానికి ఎవరు ముందుకు రారు. అదే ఎమ్మెల్యే గారు ఉండి చెరువు కెనాల్ ఎందుకు తూము తీస్తలేరని చెప్పి పోయి అక్కడ ఉండి నిలబడి మరీ తీస్తారు. అట్లాంటి రైతుల కోసం అసెంబ్లీలో ప్రతిరోజు కొట్లాడేటువంటి ఎమ్మెల్యే గారిని పట్టుకొని ఇట్లాంటివి చేయడం కరెక్ట్ కాదు. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉండాలి. కావాలంటే తీవ్రంగా ఖండిస్తున్నాము. భవిష్యత్తులో ఈ రీత్యా ఇలాంటి పరిణామాలు జరిగితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తే ఖబర్దార్ కేసీఆర్.
ఈనాడు జీవన్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకొరకనగా రైతుల గురించి మాట్లాడే వ్యక్తి జీవన్ రెడ్డి. ఈరోజు ఇరవై నాలుగు గంటల కరెంటు వద్దనే అని కొంతమంది కార్యకర్తలు, టీఆర్ఎస్ కార్యకర్తలు సారు వారి దిష్టిబొమ్మను దగ్ధం చేయడం అది వాళ్ళ విధేయతకి వదిలేస్తున్నాం మేము. ఎందుకంటే జీవన్ రెడ్డి గారు రైతుల గురించి మాట్లాడతారు, రైతు పక్షపాతి. కరెంటు ఇవ్వమనాలి, కరెంటు తోటి ఎంత భారం పడుతుంది అనే విషయం లోపల సార్ మాట్లాడినరు. ఒక రెండు వేల కోట్లు సంవత్సరానికి ఒక రెండు వేల కోట్లు అదనపు భారం పడుతుంది. అది రైతులకు మన మద్దతు ధర కేటాయించాలని సారు అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. కాకపోతే ఇప్పుడు మన రైతు దోమ అకాల వర్షాలతోటి దోమపోటు ఏర్పడడం జరిగిన దానికి రైతులకు ఏనాడు ఏ కార్యకర్త కానీ ఏ నాయకులు కానీ దోమపోటు రైతులను పట్టించుకున్న నాయకులు లేడు. సారు అసెంబ్లీలో మాట్లాడినా కానీ సీఎం గారు దాన్ని పట్టించుకోకుండా రైతులకు ఒక్క వంద రూపాయలు కాదు ఒక్క రూపాయి శాతం ఇవ్వడం అని చెప్పడం జరిగింది. అది ఎంత దురదృష్టకరం. ఉమ్మడి రాష్ట్రం లోపల మనకు కరెంటు బిల్లు మాఫీ చేయడం జరిగిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం అది మొట్టమొదటిసారిగా. ఇక జీవన్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దహనం చేయడాన్ని వాళ్ళ టీఆర్ఎస్ కార్యకర్తల విధేయతకే.
జీవన్ రెడ్డి గారు ఎప్పుడు రైతుకు వ్యతిరేకత కాదు, నిరంతరం రైతు కోసం పోరాడే నాయకుడు. అసెంబ్లీలో రైతు గురించే మాట్లాడతారు, ఎక్కడికి పోయినా రైతు గురించి ఒక రైతు బిడ్డగా, ఒక రైతుగా ఎప్పుడు కానీ రైతుకు వ్యతిరేకత అనేది మాట్లాడరు. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తామంటే సంతోషం, కానీ ఏ బావిలనన్నా ఒక గంట రెండు గంటలకు ఎక్కువ నీళ్లు గిట్ట వెళ్ళినట్టుంటే మేము దానికి దేనికైనా సిద్ధం. ఇప్పుడు రైతులు ఎంత నష్టపోయినరు ఇవాళ దోమపోటుతోటి కానీ, రైతు రుణమాఫీ జరగక, పండించిన పంటకు గిట్టుబాటు ధర లేక ఇవాళ రైతులు ఎంత కష్టాల్లో ఉన్నారో అదొకటి ముఖ్యమంత్రి గారు ఆలోచించాలా. ఇలా టిఆర్ఎస్ నాయకులకు చిత్తశుద్ధి ఉంటే ఇవాళ రైతులకు నష్టపరిహారం ఇప్పించని మేము దానికి ఒప్పుకుంటాం. రెండు వేల కోట్లు ఇవాళ కరెంటు మీద ఖర్చు చేస్తుండ్రు, అదేదో రైతుకు నాలుగు వేలు ఇస్తామని చెప్పారు కదా, అది ఈ సంవత్సరం వెయ్యని అదంటున్నావా? ఎప్పుడు కూడా ఎమ్మెల్యే గారు రైతు గురించే మాట్లాడతారు కానీ రైతుకు వ్యతిరేకత అనేది మాట్లాడరు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అసెంబ్లీ టైగర్ జీవన్ రెడ్డి గారు ఎప్పుడు రైతు గురించే మాట్లాడి రైతు కోసమే పోరాటం చేసే నాయకుడు. కానీ ఇట్లా ఇది.